మ్యామ్, ఇప్పుడు మీరు Pap smear test గురించి చెప్పారు కదా, అది అసలు ఎప్పుడు చేయించుకోవాలి అండ్ దానివల్ల ఏమైనా పెయిన్ వస్తుందా?
ఓకే, పెయిన్ అనేది అస్సలు ఉండదమ్మా. ప్యాప్స్మియర్ అనేది ఒక స్క్రీనింగ్ టెస్ట్ అన్నమాట. మనం ఎవరైనా గైనకాలజిస్ట్ కానీ కొంచెం ట్రైన్డ్ ల్యాబ్ టెక్నీషియన్ అయినా కానీ మనకు స్పెక్యులం ఎగ్జామినేషన్ చేసి ఓపీడీకి వచ్చినప్పుడే ఆ గర్భసంచి ముఖద్వారం ఎలా ఉంది అని ఒక చిన్న స్పెక్యులం ఎగ్జామినేషన్ చేసి, అదంతా ఒక చిన్న బ్రష్ లాగా ఉంటుంది, దాన్ని గర్భసంచి ముఖద్వారంలో ఇలా పెట్టి ఆ సెల్స్ తీసుకుని దాన్ని టెస్ట్ కి పంపిస్తారు. అంతే, చాలా simple painless procedure. Pap smear అనేది ఎవ్రీ ఫైవ్ ఇయర్స్ కి ఒకసారి చేసుకుంటే మంచిదమ్మా.
అంటే దీనికి ఏజ్ లిమిట్ ఉంటుందా మ్యామ్?
ప్యాప్స్మియర్ గా ఆహా ఏజ్ లిమిట్ అంటూ లేదురా. లైక్ సెక్షువల్లీ యాక్టివ్ స్టార్ట్ అయినప్పటి నుంచి అప్పటి నుంచి సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ వరకు ఉంది. సారీ, ఏజ్ లిమిట్ ఉంది twenty five twenty one to sixty five years. So every five years pap smear చేసుకోవాలి. ప్యాప్స్మియర్ తో పాటు హెచ్పివి డిఎన్ఏ టెస్టింగ్ కూడా ఉంటుంది. అందులో కూడా ప్యాప్స్మియర్ చేసినప్పుడే అదే శాంపిల్ హెచ్పివి డిఎన్ఏకి పంపిస్తే దాని సెన్సిటివిటీ అనేది నైన్టీ నైన్ పర్సెంట్. అంటే మనకు Cervical Cancer అసలు వైరస్ మన బాడీలో ఉందా, కొంతమందికి వైరస్ బాడీలో ఉంటది కానీ Cervical Cancer రాదు. సో వైరస్ ఉంది అని హెచ్పివి డిఎన్ఏ టెస్ట్ లో మనకు తెలిసిందంటే మాత్రం compulsory screening every every time screen చేసుకుంటూ ఉండాలి. ఫైవ్ ఇయర్స్కి ఒకసారి, భయపడాల్సిన అవసరం లేదు. ఒకవేళ హెచ్పివి డిఎన్ఏ పాజిటివ్ అంటే వైరస్ బాడీలో ఉంది అని వచ్చినా కూడా భయపడాల్సిన అవసరం లేదు, స్క్రీన్ చేసుకోవడం మంచిది. ఎందుకంటే కొంత అందరి అందరి బాడీలోకి వస్తుంది హెచ్పివి వైరస్, కానీ కొంతమందినే ఇన్ఫెక్ట్ చేస్తుంది. అందుకని మనం ప్యాప్స్మియర్ అనేది చేసుకుంటూ ఉంటే ఎవ్రీ ఫైవ్ ఇయర్స్ సింపుల్. ఏదో మనం ఏదో సిక్స్ మంత్స్ కి వన్ ఇయర్ కి చేసుకోవాల్సిన పని లేదు, ఎవ్రీ ఫైవ్ ఇయర్స్ చేసుకుంటే చాలు. కొంతమందికి హెచ్పివి వైరస్ వల్ల జెనైటల్ వాట్స్ అనేవి కూడా వస్తాయి. అంటే వెజైనా దగ్గర, వెజైనా లోపల, వెజైనా చుట్టూ ఉన్న స్కిన్ దగ్గర జెనైటల్ వాట్స్ అనేవి వస్తాయి. అది కూడా హెచ్పివి వైరస్ వల్లనే వస్తాయి అన్నమాట. కొంచెం పుండ్లలాగా బ్లాక్ కలర్ లో పెయిన్లెస్ వాట్స్, కొన్ని పెయిన్ఫుల్ వాట్స్ కూడా వస్తాయి. దాన్ని మనం లేజర్ ద్వారా తీసేయచ్చు. అది అది కూడా మనం ప్రివెంట్ చేయొచ్చు ఒకవేళ వ్యాక్సిన్ తీసుకుంటే. సో ఈ అన్ని ప్రాబ్లమ్స్ కి సొల్యూషన్ అంటే జస్ట్ వ్యాక్సినే. యంగ్ గా ఉన్నప్పుడే వ్యాక్సిన్ తీసేసుకుంటే ఫ్రమ్ నైన్ ఇయర్స్ నుంచి మనం హెచ్పివి వ్యాక్సిన్ ఇవ్వచ్చు. ఇప్పుడు మార్కెట్ లో టూ వ్యాక్సిన్స్ ఉన్నాయిరా. ఒకటేమో గార్డాసిల్ వ్యాక్సిన్, ఒకటి సర్వావాక్ వ్యాక్సిన్. గార్డాసిల్ ఏమో టూ డోసెస్, మనము నైన్ టు ఫిఫ్టీన్ లోపు అయితే ఓన్లీ టూ డోసెస్, ఫిఫ్టీన్ నుంచి ఫార్టీ ఫైవ్ వరకు అయితే three doses. Zero dose two మంత్స్కి ఒకటి, next six months, starting from zero count చేయాలి. Six months, zero two six, fifteen to forty five తీసుకోవచ్చు. ఒకవేళ హెచ్పివి వైరస్ ఆల్రెడీ ఉంది, ట్వంటీ వన్ ట్వంటీ టూ ఇయర్స్కి హెచ్పివి డిఎన్ఏ పాజిటివ్ వచ్చింది అంటే మాత్రం అప్పుడు గార్డాసిల్ పనిచేయదు.
ఎందుకంటే అది ఆల్రెడీ బాడీలోకి వచ్చేసింది కదా. అందుకని మేము సెక్షువల్ యాక్టివిటీ స్టార్ట్ కాక ముందుకే, అంటే నైన్ ఇయర్స్కే మనం వ్యాక్సిన్ ఇచ్చేసాం అనుకోండి, ఆ వైరస్ బాడీలోకి ఎంటర్ అయ్యే ఛాన్సే లేదు అట్లా.
అంటే ఇప్పుడు వ్యాక్సినేషన్ తో Cervical Cancer రాదంటారు?
రాదు.
ఓకే.
అది ఎప్పుడు సెక్షువల్ యాక్టివిటీ స్టార్ట్ కాకముందు తీసుకుంటే. ఒకవేళ ఆల్రెడీ సెక్షువల్ యాక్టివిటీ స్టార్ట్ అయిపోయింది, ట్వంటీ ఫోర్ ఇయర్స్ వచ్చేసాయి, ఏం చేయాలి అంటే పాప్స్మియర్ చేయించుకోవాలి. అందులో హెచ్పివి వైరస్ లేదు అంటే తీసుకోవచ్చు లక్కీగా. ఒకవేళ వైరస్ ఉంది అని అంటే కూడా క్యాన్సర్ పాప్స్మియర్ లో నెగిటివ్ అని వస్తే క్యాన్సర్ లేనట్టే.
ఓకే.
సో వాళ్ళు వ్యాక్సిన్ తీసుకోవచ్చు.